హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలందరికీ కూడా అదిరిపోయే భారీ శుభవార్త అయితే వచ్చేసిందన్నమాట. రైతన్నల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పీఎం కిసాన్ పథకాల నుంచి డబ్బులు అయితే జమ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి 6000 రూపాయలు రైతన్నల ఖాతాల్లోకి జమ చేసేందుకు సిద్ధమైపోయిందనమాట. పీఎం కిసాన్ 22వ విడతగా 2000 రూపాయలు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడతగా 4000 రూపాయలు రైతన్నల ఖాతాల్లోకి జమ చేసేందుకు ఇప్పటికే డేట్ అనేది ఖరారు చేయడం జరిగిందనమాట. గత జనవరి నెలలోనే ఈ అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులు, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి విడుదల అవుతాయని చెప్పేసి రైతన్నలందరూ కూడా భావించారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారనే దానిపైన స్పష్టత లేకపోవడం వల్ల ఈ పథకాన్ని వాయిదా వేయడం అయితే జరిగింది. ఇక మొన్న ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇక ఈ బడ్జెట్లో పీఎం కిసాన్ నిధులు 10,000 రూపాయలకు పెంచుతారని చెప్పేసి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూశారు. అయితే ఇక్కడ రైతులకు నిరాశ ఎదురైంది. రైతులకు పీఎం కిసాన్ పథకం ద్వారా నిధులు అనేవి 10,000 రూపాయలకు పెంచలేదు. యథావిధిగా ఎప్పుడు ఇచ్చేలాగానే 6,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇక రైతుల ఖాతాల్లోకి మిగిలిన చివరి విడతగా మరి మూడో విడతగా డబ్బులు ఎప్పుడు అకౌంట్లోకి వస్తాయని చెప్పేసి రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నారండి. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం అయితే డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా నిధులను ఎప్పుడైతే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తారో అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా 22వ విడత నిధులను రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయిందనమాట. మరి ఏ తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయి, కొత్తగా రైతులు దరఖాస్తు చేసుకోవాలంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఇప్పటికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులను ఏ విధంగా ఎంపిక చేస్తారన్న పూర్తి సమాచారం ఈ రోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇక లేట్ చేయకుండా ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్టయితే కనుక ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 2 విడతలుగా డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక AP ప్రభుత్వం ఇప్పటికే 46 లక్షల మంది పైగానే రైతుల ఖాతాల్లో తొలి విడతలో 7,000ను, రెండో విడతలో 7,000ను, మొత్తంగా 14,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరిగిందనమాట. ఇక రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తున్నారండి. కానీ ఈ 20,000 రూపాయలని ఒకేసారి కాకుండా 3 విడతలుగా అందజేస్తున్నారన్నమాట. ప్రతి విడతలో కొంత కొంత అమౌంట్ తోటి డబ్బులైతే ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది.
డబ్బులు విడుదల చేసిన ప్రతిసారి రైతులకి రీవెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. ఈ విధంగానే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులు విడుదల చేసే ముందు రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా మూడో విడతలో డబ్బులు విడుదల చేయబోయే ముందు కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. కొన్ని మార్పు చేర్పులు కూడా చేయబోతున్నారు. ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మార్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, ఈసారి ఈ పథకం ద్వారా ఎవరు అనర్హులు, ఎవరు అర్హులు అనే పూర్తి సమాచారం అనేది క్లియర్గా తెలుసుకుందాము. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతన్నులందరికీ మరి ఆర్థికంగా ప్రోత్సాహం అందించే విధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో ఈ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఏడాదికి 13,500 రూపాయలు మాత్రమే గత ప్రభుత్వం జమ చేసేది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా భారీగా పెంచి సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే రైతులకు జమ చేయడం జరుగుతుంది. ఈ 20,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కాకుండా కేంద్ర ప్రభుత్వంతో కలిసి పంపిణీ చేస్తుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఏడాదికి రైతన్నలకి 6,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిసి రైతన్నలకి ఎంతో మేలు చేసే విధంగా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక రైతన్నలకి 2025 సంవత్సరానికి సంబంధించి మూడో విడత అన్నదాత సుఖీభవ డబ్బులైతే విడుదల కావాల్సి ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఇప్పటికే పంట సాగులో నిమగ్నమై ఉన్నారండి. మరి ఇప్పుడు డబ్బులు చేతికి వస్తే కనుక రైతులకి మరి కూలీల ఖర్చులు కానివ్వండి, విత్తనాలు కొనుక్కోవడానికి, ఎరువులు కొనుక్కోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని చెప్పేసి రైతన్నులందరూ కూడా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి ఎక్కడా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అనేది దుర్వినియోగం కాకుండా అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాల్లోకి డబ్బులు వెళ్లే విధంగా చూడాలని చెప్పేసి ఇప్పటికే అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. మరి పిఎం కిసాన్ పథకం మరి సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే ఇచ్చేవారండి. మరి ఈ సంవత్సరం నుంచి కూడా పిఎం కిసాన్ కౌలు రైతులకు కూడా అందజేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలిసిందనమాట. కేవలం సొంత భూమి కలిగిన రైతులకి మాత్రమే కాకుండా మిగిలిన రైతులకు కూడా ఈ పథకం వర్తించే విధంగా కొత్త మార్గదర్శకాలను అయితే తీసుకొస్తున్నట్లు తెలిపిందండి. ఈ కొత్త మార్గదర్శకాలు అనేవి పిఎం కిసాన్ 22వ విడత నుంచి కూడా అమలు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. కానీ ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా మీకు 10 సెంట్ల కంటే ఎక్కువ భూమి అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. 10 సెంట్ల కన్నా భూమి తక్కువ ఉంటే ఈ పథకం మీకు వర్తించదు. 10 సెంట్ల కంటే ఎక్కువగా 15 సెంట్లు కానీ, 30 సెంట్లు కానీ, అరెకరం కానీ పొలమైనా ఖచ్చితంగా కనీసం మీకు మీ పేరు మీద మీరు కలిగి ఉండాలి. ఇక రెండో పాయింట్గా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతులైతే ఇప్పటికే ఈకేవైసీ అనేది చేయించుకోలేదో ఆ రైతులందరినీ కూడా అనర్హులుగా గుర్తించి ఈ పథకం నుంచి తొలగించడం జరుగుతుంది. కాబట్టి ఈ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ కూడా తీసుకురావడం జరిగింది. అదేంటంటే కుటుంబంలో రైతులకు 5 ఎకరాల భూమి ఉన్నట్లయితే ఆ 5 ఎకరాల భూమిని ఆ రైతులందరూ ఒకే కుటుంబంలో రైతులు మార్చి మార్చి రిజిస్ట్రేషన్ చేయించుకుని ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నట్లు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఏ 22వ విడత నిధులు విడుదల చేయ ముందు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకానికి మరొక కొత్త రూల్ అయితే తీసుకోవడం జరిగిందండి. కుటుంబం మొత్తంలో ఎంతమంది రైతులు ఉన్నా కానీ ఈ పథకాన్ని ఒకరికి మాత్రమే వర్తింపజేసే విధంగా కొత్తగా రూల్ తీసుకోవడం అయితే జరిగింది. అంటే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అన్నమాట. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాల్సుకున్న రైతు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలండి. అదేవిధంగా భూ రికార్డుల్లో మీ యొక్క పొలానికి సంబంధించిన సర్వే నెంబర్లు కానివ్వండి, మరి ఆధార్ లింక్ పట్టాదారికి అయ్యిందా లేదా అని చెప్పేసి మీరు ఖచ్చితంగా చెక్ చేయించుకోవాలి. వెబ్ ల్యాండింగ్ డేటా ఆధారంగా అన్నదాత సుఖీభవ పథకానికి ఎంపిక అనేది ఉంటుంది. చాలామంది వెబ్ ల్యాండింగ్లో కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంతమంది రైతులకి తప్పుగా మరి సర్వే నెంబర్లు అవి ఆధార్ నెంబర్లు అవి చాలా తప్పుగా ప్రింట్ అవ్వడం వల్ల చాలామంది రైతులు ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ ఉన్నా కానీ పథకం యొక్క లబ్ధి అనేది పొందలేకపోతున్నారండి. అలాంటి వారందరికీ కూడా రీవెరిఫికేషన్ చేసుకునే విధంగా మరి ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ ద్వారా ఏమైనా తప్పులుంటే సవరించుకునే విధంగా అవకాశం అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పించిందనమాట. దీనికి మీరు చేయవలసిందల్లా మీరు మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి మీ పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు ఈ రెండు కూడా తీసుకుని వెళ్ళి అక్కడ మీరు వెరిఫై చేయించుకోవటం వల్ల మీకు వెబ్ ల్యాండింగ్లో మిస్టేక్స్ వల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక మీకు వెంటనే తెలుస్తాయి. అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తుందండి. పంపిణీ చేసిన ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి యాక్టివ్లో ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. అదేవిధంగా రేషన్ కార్డులో కూడా ఎలాంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా మీరు చెక్ చేయించుకోవాలండి. దీంతో పాటుగా రేషన్ కార్డు కూడా కేవైసీ చేయించుకుని ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి లింకింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత మీరు వాడుకలో ఉన్న బ్యాంకు ఖాతా అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేయించుకుని ఉండాలండి. మరి ఇప్పటికే చాలాసార్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరించడం జరిగింది. మరి యొక్క ఎన్పిసిఐ లింకింగ్ లేకపోవడం వల్ల కూడా చాలామంది రైతులకి ఈ యొక్క అనర్హత వచ్చి డబ్బులు అనేవి ఖాతాల్లోకి పడకపోవడం కూడా జరిగిందనమాట. అలాంటి ఇబ్బంది ఇక మూడో విడతలో జరగకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా రైతులందరూ కూడా ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా పూర్తిగా చేసుకుని ఉండాలి. ఓకే అండి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు మూడో విడత మనకి ఫిబ్రవరి 15 నుంచి కూడా అమలు చేసే అవకాశం ఉందన్నమాట. కాబట్టి రైతన్నులందరూ కూడా ఈలోపు వెరిఫికేషన్స్ అన్నీ చేసుకోండి. దీంతోపాటుగా కొత్త రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క భూమికి సంబంధించిన పత్రాలు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు అప్లై చేసుకోవచ్చు అండి. కౌలు రైతులు కూడా మరి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఆర్సీసీసీ కార్డు అనేది మీరు కలిగి ఉండాలి. దాని ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక ఎవరైనా కనుక రైతులు అర్హుల లిస్టులో పేరు ఉందా లేదా అని చెక్ చేసుకునే ముందు ఖచ్చితంగా మరి రైతులు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. అదేవిధంగా 6 స్టెప్ వెరిఫికేషన్ కూడా ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి. దీంతో పాటుగా మరి జియో ట్యాగింగ్, వెబ్ ల్యాండింగ్లో మీ యొక్క భూమి వివరాలన్నీ కూడా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మరి నమోదై ఉన్నాయా లేదా అని చెప్పేసి తప్పకుండా మీరు ఒకసారి చెక్ చేయించుకొని మీరు ఉండటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నదాత సుఖీభవ డబ్బులు రిలీజ్ కాగానే మీ ఖాతాలో అయితే జమ అవుతాయి. ఎవరికైనా ఒకటో విడత, రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు రిలీజ్ కాకపోతే ఖచ్చితంగా ఎందుకు రిలీజ్ కాలేదు అని చెప్పేసి మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి ఒకసారి వెరిఫికేషన్ చేయించుకోండి. సాంకేతిక లోపాల వల్ల ఎందుకైనా అర్హత ఉండి కూడా మీకు డబ్బులు పడకపోతే కనుక అక్కడ ఉన్న ఉద్యోగులు మీకు తగిన సహాయం చేసి వెంటనే మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రెక్టిఫై చేసే అవకాశం అయితే ఉందన్నమాట. మీకు గడిచిన 2 విడతల్లో ఎవరికైనా డబ్బులు పడకపోతే కనుక వెంటనే గ్రీవెన్స్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. గ్రీవెన్స్ పెట్టుకోవడం వల్ల మళ్ళీ మీ సర్టిఫికేట్స్, మీ దరఖాస్తులన్నీ కూడా రీవెరిఫికేషన్ చేసి అన్ని రకాల అర్హతలు ఉంటే మిమ్మల్ని అర్హుల జాబితాలో చేర్చడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏ ఒక్క రైతు, అర్హత ఉన్న ఏ ఒక్క రైతు కూడా పథకాన్ని మరి వినియోగించుకోండి, సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ వెంటనే కామెంట్ సెక్షన్లో అడిగితే నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఇదండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా సమాచారం. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.